jyoti malhotra గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఈ పేరైతే మారుమోగిపోతోంది. jyoti malhotra అన్న పేరు కనబడితే చాలు ఇప్పుడు ఇండియన్స్ అయితే రగిలిపోతున్నారు. ఆమెను ఉరి తీయాలి అంటూ, అసలు ఆమె ఇండియాలోనే ఉండకూడదు అంటూ కూడా రకరకాలుగా పోస్టులు చేస్తున్నారు, మాట్లాడుకోవడం కూడా మొదలుపెట్టారు. అయితే పాకిస్తాన్కు స్పై ఏజెంట్గా పనిచేస్తూ అడ్డంగా దొరికిపోయిన హర్యానా youtuber jyoti malhotraకి సంబంధించిన చాలా విషయాలు ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగానే వింటున్నాం, ఒక్కొక్కటి బయటపడుతున్నాయి కూడా. అయితే ఆమెకు సంబంధించిన ఒక్కొక్క టాప్ సీక్రెట్ ఈ మధ్య కాలంలో అయితే బయటపడుతూ వస్తుంది. సరిగ్గా జనవరిలో పెహల్గామ్కు వెళ్లడం, అక్కడ లొకేషన్స్ ని క్యాప్చర్ చేసి పాకిస్తాన్ టెర్రరిస్టులకు పంపించడం, ఎప్పుడు ఎలా అటాక్ చేయాలి అన్నదానికి ప్రధాన సూత్రధారిగా jyoti malhotra మారిపోవడం ఇప్పుడు అందరికీ షాక్ ఇచ్చే అంశంగా మారింది. అంతేకాదు, రీసెంట్ గా జ్యోతి మల్హోత్రాకు పాక్ లో అఫైర్ కూడా ఉంది అనే విషయం కూడా వీడియోతో సైతం బయటపడింది. ఇక డబ్బు కోసం ఆమె ఏమైనా చేసేస్తుంది అన్న విషయం ఆల్రెడీ తెలిసిపోయింది. ఇప్పుడు jyoti malhotra డైరీ ఎన్నో సంచలనాలకు మారుపేరుగా మారిపోయింది. ఇక ఈ డైరీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో కొన్ని కీలక విషయాలు కూడా jyoti malhotra రాసుకుంది. ఆమె ఆలోచనలు, పాకిస్తాన్ ట్రిప్కు వెళ్ళొచ్చాక పాకిస్తాన్ ఏ విధంగా ఆతిథ్యం ఇచ్చింది అనే దానిపైన జ్యోతి పొక్కడతల వర్షం కురిపించేస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు అక్కడ ర్యాపో ఎలా ఉంది అనేది. పాకిస్తాన్ విజిట్ గురించి మాటల్లో చెప్పలేం, తన డైరీలో రాసుకుని రావడం అందరికీ షాక్కి గురి చేస్తోంది ఈ అంశం. ఇక పది రోజుల పాటు అయితే పాకిస్తాన్ ట్రిప్లో jyoti malhotra బాగా ఎంజాయ్ చేసినట్టు కూడా ఆ డైరీలో రాసుకొచ్చింది. దీంతో jyoti malhotra పాకిస్తాన్కి ఎంత జాన్ జిగిడి దోస్త్ అయిపోయిందో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, jyoti malhotra దేశంలో పలు బిగ్ సిటీస్లో కూడా కనిపించింది. అయితే ఈమె జనవరిలో పెహల్గామ్ను సందర్శించడం, అక్కడ అటాక్ జరగడం, ఆ తర్వాత జ్యోతి ఎక్కడెక్కడ సందర్శించింది, అక్కడ ఏమన్నా బాంబ్ బ్లాస్టిక్ కానీ లేదంటే ఉగ్రదాడికి కానీ ప్లాన్ చేసిందా అంటూ పోలీసులు ఇప్పుడు ఆరా తీస్తున్నారు. పక్కా సెక్యూరిటీతో ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆమె తిరిగిన ప్లేస్లన్నింటిలో కూడా జాగ్రత్త పడుతున్నారు. jyoti malhotra సీక్రెట్స్ మొత్తం బయట పెట్టేస్తోంది. అయితే మే పదహారున జ్యోతి మల్హోత్రాను అరెస్టు చేసి ఐదు రోజులు రిమాండ్కి పంపించారు. ఇప్పుడు హర్యానా పోలీస్ స్టేషన్లోనే కస్టడీలో జ్యోతి ఉంది. ఇంకా ఆమెకు సంబంధించిన పూర్తి వివరాలైతే బయట పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు పోలీసులు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? మన ఇంకా దేశం, మన భారతదేశం అందరినీ గౌరవిస్తుంది, అందరినీ మనవాళ్ళుగా చేసుకుంటుంది, శత్రువుల్ని కూడా గౌరవిస్తుంది అన్నట్టు ఇలాంటి వాళ్ళని కూడా రెస్పెక్ట్ ఇవ్వాలంటారా? వెంటనే ఉరి తీయాలి అని చెప్పేసి పోస్టులు వెల్లువెత్తుతున్నాయి ఇండియన్స్ నుంచి. మరి ఏం చేస్తారు? jyoti malhotra case ఏ విధంగా మలుపులు తిరుగుతుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది.